జగన్మోహన్ రెడ్డి గారు రైజ్ చేసినవి. నిన్న మాట్లాడుతూ ఏమంటాడు, నిన్న అసలు దానికి ఎక్కడ ఏదో ఆన్సర్, ముందు రోజేమో నేను స్టేట్స్ పేరును గొడవలు కోరుకూడదు, గోదావరి అనుసంధానం, నదుల అనుసంధానం అంటాడు. సబ్జెక్టు దీనికి దానికి సంబంధం లేదు. రేవంత్ రెడ్డి అక్కడ ప్రకటించినాడు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము క్వశ్చన్ చేశాము. జనరల్గా న్యూట్రల్ వీళ్ళు కూడా మేధావులు క్వశ్చన్ చేస్తున్నారు. It is your responsibility to answer. ఈయన ఆన్సర్ ఇవ్వడు. నిన్న పైగా దబాయింపు, ఆయన గొంతు పెద్దది చేసి కళ్ళు పెద్దవి చేసి చేతులు ఎత్తి ఓ ప్రవక్తలాగా గట్టిగా అరిస్తే బెదరగొడితే అయిపోతుంది అనుకుంటే ఎట్లా? ఆన్సర్ అయితే ఇవ్వాలిగా. రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి సంబంధించినంత వరకు మీ మధ్య జరిగిందా లేదా? సరే, రాయలసీమ లిఫ్ట్ నువ్వు అవసరం లేదనుకుంటున్నావు, అవసరం లేదనుకుని ఆపినప్పుడు ఆ మాట మరి ఓపెన్గా ఎందుకు చెప్పిండు కూడా? అంత రహస్యంగా ఎందుకు ఆయన దానికి ఓకే అనిడా? పోనీ అనలేదనుకో, రేవంత్ రెడ్డి మాట్లాడేది తప్పు, మేము అట్లా అనలేదు అన్నామనుకో, మరి పనులు ఎందుకు ఆగిపోయినాయి? దీనికి చెప్పాలిగా. లేదు దీనికి సంబంధం లేదు, ఇది అవసరం లేదు అంటే ఎస్టాబ్లిష్ చేయి. నీకు అక్కడ తెలంగాణ వైపు అటువైపు నుంచి అందరికీ తెలిసింది ఎనిమిది వందల అడుగులు ఇంకా కింద నుంచి ఏదైనా పవర్కు లాగొచ్చు, లేదా ఎనిమిది వందల అడుగులు పాలమూరు రంగారెడ్డి దానికి దానికి అయితే డైలీ ఆ రెండు టీఎంసీలు తీసుకోవడం, వాళ్ళకు రెండా రెండు టీఎంసీలు తీసుకోవడం అనేది వాళ్ళు నేరుగా తీసుకోవచ్చు. అవి కాక మిగిలిన ప్రాజెక్టులు డిండి ప్రాజెక్ట్ అన్నీ తీసుకొని తీసుకోవడం ఉన్నప్పుడు రోజుకు అటువైపు ఎనిమిది టీఎంసీలు తీసుకునే కెపాసిటీ వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నీకు అతి తక్కువ రోజులే వాటర్ ఫ్లో పై పై నుంచి వచ్చే పరిస్థితి ఆల్రెడీ పైన బిగించి ఆల్మట్టి చేశాకున్నప్పుడు నువ్వు తక్కువ టైంలో మనకు రావాల్సిన అంటే రాయలసీమకు రావాల్సిన రాష్ట్రం ఈ వైపు రాయలసీమ వైపు రావాల్సిన వందకు పైగా టీఎంసీల వాటర్ తీసుకోవాల్సిన మనకు హక్కు ఉన్నప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎట్లా? మామూలు వాళ్ళకి అర్థమయ్యేట్టు సింపుల్ క్వశ్చన్. మనం స్ట్రీట్ కొళాయి ఉంటుంది, ట్యాప్ ఉంటుంది, మన పక్కన మన వాళ్ళే బంధువులు ఎవరు ఉన్నారు, దాయాదులే ఉన్నారు, వాళ్ళు గుంత దోజి కింది నుంచి వాటర్ ఫ్లో ఉన్న టైంలోనే లాగడం కోసం ఫోర్స్ ఎక్కువ ఉండడానికి కింద తీసుకుంటారు. ఊర్లలో మామూలు సహజం. ఇంకొకటి ఈ మధ్య మోటార్లు కూడా బిగించినా బిగించి లాగవచ్చు, తెలియదు. పక్కన ఉండేవాడు ఏం చేయాలా? ఏది అదన్నా ఆపాలా? ఆపే ప్రయత్నం ఉన్నప్పుడు మనము చేశాం. chandrababu పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, chandrababu నాయుడు చేయలే, నోరెత్తలే. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా దీక్ష చేశాడు. మనం నీళ్లు కావాలంటే ఏం చేయాలా? మనం గుంతన్నది వాడు తవ్వాలా, తవ్వి రెడీ చేసుకోవాలా, లేకపోతే నీళ్లు లేకుండా ఉండాలి. ఏ ఇప్పుడు జరుగుతున్నది అదే. జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు ఏడు వందల డెబ్బై ఏడు నుంచే పవర్కు తీసుకోవడానికి అవకాశం, ఎందుకంటే వాళ్ళ సాగర్ వాళ్ళ చేతిలో ఉంది, నాగార్జున సాగర్. ఎన్ని నీళ్లు పోయినా మనకు ఉంది, పవర్ జనరేషన్ చేయొచ్చు. చేస్తే నీళ్ళు ఎక్కడికి పోతాయంటే సాగర్లోకి వెళ్తాయి. మరి ఈ అవసరాలు ఇవి ఉన్నాయి కాబట్టి చేయలేము. వాళ్ళేమో ఏడు వందల డెబ్బై ఏడు నుంచి మొదలు పెట్టడానికి మీకు వీలు అవుతుంది. మొదలు పెట్టేసి వైలేట్ చేస్తూ కొడుతుంది, దాని మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి, వాళ్ళు నీళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు మనకున్న హక్కును ప్రొటెక్ట్ చేసుకోవడానికి తప్పనిసరి పరిస్థితి అవసరం వస్తే వాడడానికి ఎనిమిది వందల అడుగుల్లో ఇది ఏర్పాటు చేయడం. పోనీ కొత్త ఆలోచన అయితే chandrababu నాయుడు గారు అవునండి నాకు రాలేదు అనొచ్చు, లేకుంటే నేను వద్దబ్బా పక్కన వాళ్ళతో నేను ఫ్రిక్షన్ కోరుకోలేదు, నేను ఎట్లా ఒకటి వాళ్ళతో నచ్చ చెప్తాను, నాకున్న రిలేషన్ రేవంత్ రెడ్డి గారితో ఉన్నదంతా కూర్చోబెట్టి సర్ది చెప్తాను, లేదా సెంటర్ నుంచి ప్రెజర్ చేస్తాను, ఏదో అంటే అదొక పద్ధతి అనుకోవచ్చు, ఓ పొలిటికల్ స్ట్రాటజీ, ఆయన స్ట్రాటజీ అయిపోయింది. రాయలసీమ లిఫ్ట్ వాళ్ళ మాటల్లోనే ఇన్ ఆల్ సెన్సెస్ అది కంప్లీట్ అయిపోయి మోటార్లు పెట్టడం ఒకటే ఉంది.
ఇప్పుడు తిరుమలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అపవిత్రం చేస్తున్నారు. ఖాళీ మద్యం బాటిల్ తీసుకెళ్లి అక్కడ వేసి తర్వాత దాన్ని మీడియాలో ప్రచారం చేసి తిరుమలను అపవిత్రం చేస్తున్న వైసీపీ అనేది నిన్న మాట్లాడినటువంటి మాట chandrababu గారు నిన్న మాట్లాడారు.
దాని తర్వాత ఇది దీనికి సంబంధించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఇందులో ఇది ఆ పని మెడికల్ కాలేజీల మాదిరే పూర్తయిన మెడికల్ కాలేజీలకు సంబంధించి నువ్వు పాలసీ ఎస్ యాజ్ సచ్ కొత్తగా ఎవడన్నా అప్లై చేస్తే P P P that's different issue. నడిచి కంప్లీట్ కన్స్ట్రక్షన్ లేక సుమారుగా అయినవి నువ్వు మార్చి ఎట్లిస్తావు, అది ద్రోహం. ఇది మరింత ద్రోహం, ఎందుకంటే నీళ్ళు అనేవి ప్రాణాధారం, ప్లస్ వేరే దిక్కు లేదు, రాయలసీమకు ఎడారి అయిపోయేది. అలాంటి దాంట్లో హక్కుల పరిరక్షణకు నువ్వు చేయకపోవడం రాయలసీమకు రాష్ట్రానికి ద్రోహం చేయడం. ఈ విషయంలో నీకు ఏమాత్రం ఉన్న ఇది ఉంటే చంద్ర మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు నువ్వు బదులు ఇచ్చి లేదు ఇదిగో నడుస్తోంది అనన్నా ప్రూవ్ చేయాలా. నడవట్లే ఆడక నేను మా వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు పోయి చూశారు, నువ్వు.